తెలంగాణలో బోనాల సంబరాలు మొదలయ్యాయి. అమ్మ బయలెల్లినాదో వైభవంగా golconda bonalu ప్రారంభం. కోటపై చేరుకున్న అమ్మవారు తొలి బోనం సమర్పణ, భారీగా తరలి వచ్చిన భక్తులు, పట్టు వస్త్రాలు సమర్పించిన స్పీకర్, మంత్రులు. ఇక వైభవంగా, ఎంతో వైభవంగా golconda బోనాల పండుగ ప్రారంభమైంది. ఆషాఢంలో ప్రారంభమవుతున్నాడు. మొట్టమొదటిసారిగా hyderabad లోని గోల్కొండలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈ బోనాల పండగ ఉంటుంది. ఎంతో అంగరంగ వైభవంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకునేటువంటి తెలంగాణ పండగగా గుర్తింపు పొందినటువంటి బోనాల పండగ ప్రారంభమైంది. దానికి సంబంధించినటువంటి ఐదో పేజీలో ఒకసారి చూద్దాం. ఇంకా మంత్రులు అందరూ కూడా పాల్గొన్నారు. వైభవంగా golconda బోనాల ప్రారంభం. కోటపైకి అమ్మవారి విగ్రహం తరలింపు, తొలి బోనం సమర్పణ, భారీగా తరలి వచ్చిన భక్తులు, పట్టు వస్త్రాలు సమర్పించిన స్పీకర్, మంత్రులు. golconda bonalu ఆదివారం అంగరంగ వైభవంగా జరిగాయి. తొలి బోనం అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. జగదాంబిక అమ్మవారి ఉత్సవ విగ్రహాలను ఆలయ పూజారి సర్వేశాచారి నివాసం నుంచి మహంకాళి అమ్మవారి ఉత్సవ విగ్రహము ఆలయ వృత్తి పనివారుల సంఘం అధ్యక్షుడు బొమ్మల సాయిబాబా వారి ఆ చారి నివాసం నుంచి కోటపైకి తీసుకెళ్లారు. పోతరాజు హంగామా, శివసత్తుల పూనకాలు, యువతి యువకుల కేరింతల మధ్య ఈ ఊరేగింపు కోలాహలంగా సాగింది. hyderabad మహానగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా భక్తజనం తరలివచ్చి అమ్మవారి వార్తలను సందర్శించుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి నిర్వహిస్తున్న aashada masam బోనాల ఉత్సవాలను కనివిని ఎరగని రీతిలో నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. గోల్కొండ శ్రీ జగదాంబ మహాలిక ఎల్లమ్మ తల్లి ఆషాఢ బోనాల మహోత్సవాల సందర్భంగా ఆదివారం లంగర్ హౌస్ లో చౌరస్తాలో నిర్వహించిన bonalu తొట్టెల రథం ఊరేగింపు కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. రాష్ట్ర కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో, తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో గోల్కొండ శ్రీ జగదాంబ మహంకాళి ఎల్లమ్మ తల్లి అమ్మవారికి తొలి బోనంతో పాటు 501 bonalu సమర్పించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆదివారం ఎంతో వైభవంగా ఉదయం నుంచే భారీ ఎత్తున బోనాలకు సమర్పించి భక్తులు అమ్మవారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి. అమ్మవారి బొమ్మ ఏనుగుపై అమ్మవారి ఊరేగింపు. గోల్కొండ శ్రీ జగదాంబ మహంకాళి బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని గోల్కొండలోని కులవృత్తుల సంఘం అధ్యక్షుడు సాయిబాబాచారి శ్రీకాంతాచారి నివాసం నుంచి అమ్మవారి విగ్రహాన్ని అంబరిపై ఊరేగించి గోల్కొండ కోటకు తీసుకెళ్లారు. జలమండలి ఆధ్వర్యంలో మంచినీటి సరఫరా. ఇక ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులు భారీగా తరలివచ్చినటువంటి ఈ అమ్మవారి జాతరకు అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వము ఎంతో శ్రద్ధతో తీసుకుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎక్కడ తొక్కిసలాట కూడా కాకుండా భక్తులు కూడా ఎంతో సమన్వయంతో ముందుకు వెళ్ళి అంగరంగ వైభవంగా బోనాల పండుగను నిర్వహించి ముందుకు సాగారు భక్తులు. ఇక ఈ రోజు నుంచి ఇక ఇప్పటి నుండి శ్రావణ మాసంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా బోనాల సంబరాలు ఇక అమ్మరాన్ని అంటా ఉన్నాయి. గ్రామ గ్రామాన వాడ వాడన బోనాల పండుగలు ఇక నిర్వహిస్తూ ఉంటారు.